ఆ ఎమ్మెల్యేలను షాడో టీం వెంటాడుతోంది. వినేందుకు ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమట. కానీ ఇది వారికి లైఫ్ థ్రెట్ టీం కాదట, పొలిటికల్ థ్రెట్ కలిగించే టీం అట. అందుకే ఆ ఎమ్మెల్యేలకు తగులుతున్న స్ట్రోక్స్ మామూలుగా లేవు. గల్లీలో కొడితే అమరావతిలో సౌండ్ వస్తోంది. వసూళ్లు, సెటిల్మెంట్లు, కమిషన్లు చెబుతూ పోతే లిస్టు చాలా ఉందంటూ షాడో టీమ్స్ ప్రచారం చేస్తున్నాయి. ఇంతకీ వారిని టార్గెట్ చేసి మ్యాటర్ ని అధినేత దాకా తీసుకెళ్తున్నది ఎవరు? టార్గెట్ అవుతున్న ఆ ఎమ్మెల్యేలు ఎవరు?
ఏ పోరైనా తట్టుకోవచ్చు కానీ ఇంటి పోరు తట్టుకోవడం అంత ఈజీ కాదు. ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఆ ఎమ్మెల్యేలు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలుంటే అన్నింటినీ తెలుగుదేశం పార్టీ కూటమి కైవసం చేసుకుంది. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచామన్న ఆనందం పట్టుమని రెండేళ్లు కూడా ఉండడం లేదు. అవినీతి ఆరోపణలు, సెటిల్మెంట్లు, వసూళ్లు ఇలా వరుస పెట్టి ఆ ఎమ్మెల్యేల మీద విమర్శల దాడి కనిపిస్తోంది. వాస్తవంగా 2-3 ఏళ్లలో ఎదురయ్యే చెడ్డ పేరు కొందరికి ఈ 2 నెలల్లోనే వచ్చిందన్న టాక్ నడుస్తోంది. ఇంతకీ అప్పుడే వారిపై ఎందుకు అలాంటి ఆరోపణలు వస్తున్నాయి? వీటిని ప్రచారం చేస్తున్నది ఎవరు అంటే ఇదంతా షాడో టీమ్స్ మహిమేనట. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల సింగిల్ హ్యాండ్ రూలింగ్ ఉంది. వాటిలో రాప్తాడు, హిందూపురం, ఉరవకొండ, తాడిపత్రి, కదిరి, కొంతవరకు రాయదుర్గం నియోజకవర్గాలున్నాయి. ఈ 6 నియోజకవర్గాల్లోనూ ఏం చేసినా ఎవరూ మాట్లాడేవారు లేరు. వైసీపీ నాయకులు వీరి గురించి విమర్శలు చేసే పరిస్థితిలో లేరు. ఇక మిగిలిన అన్ని నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలకు పక్కలో బల్లెంలా సొంత పార్టీ నేతలే షాడో టీమ్స్లా తయారయ్యారట. Madakasira MLA MS Raju, Kalyandurg MLA Surendrababu చాలా తెలివిగా ముందుకెళుతూ ఈ షాడో టీమ్స్ నిఘా నుంచి కాస్త తప్పించుకుంటున్నా మిగిలిన ఎమ్మెల్యేలు మాత్రం వారి నిఘా నుంచి తప్పించుకోలేకపోతున్నారు. వారు అక్కడ వసూళ్లు చేస్తున్నారు, ఇక్కడ వసూళ్లు చేస్తున్నారంటూ ప్రచారాలు సాగుతున్నాయి. ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసి నియోజకవర్గాల్లో అడుగు పెట్టగానే వ్యవహారాలు మొదలయ్యాయని తెగ ట్రోల్స్ జరుగుతున్నాయి. సొంత పార్టీ నేతలే వీరిని టార్గెట్ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. వీరే షాడో టీమ్స్లా వ్యవహరిస్తున్నారని చెప్పుకుంటున్నారు. సింగనమల, అనంతపురం, పెనుగొండ, పుట్టపర్తి, గుంతకల్లు, ధర్మవరం నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఈ పరిస్థితి కనిపిస్తోంది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎమ్మెల్యే వర్గీయులు వారి బంధుగుణం ఫీల్డ్లోకి దిగిందని, స్టోర్ డీలర్ల దగ్గర నుంచి ఇసుక, మట్టి, ఇంకా వ్యాపారుల నుంచి పారిశ్రామికవేత్తల వరకు ఎవ్వరినీ వదలకుండా వసూళ్ల పర్వం కొనసాగుతోందని విమర్శలు మొదలయ్యాయి. వాస్తవంగా ఇలాంటి విమర్శలు ఏడాది రెండేళ్లు గడిచాక వినిపిస్తుంటాయి. కానీ నెల రోజులుగా నియోజకవర్గాల్లో అప్పుడే ఈ తరహా ప్రచారం మొదలైపోయింది. ఈ షాడో టీమ్స్ వెన్నంటి ఉండి చెప్పకూడని విషయాలను చాలా ఈజీగా జనంలోకి వదులుతున్నారని టాక్.
ఆ ఆరుగురు ఎమ్మెల్యేలే ఎందుకు టార్గెట్ అంటే వారంతా తొలిసారి గెలిచినవారు. అనుకోకుండా టికెట్ దక్కించుకుని పోటీ చేసి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. దీంతో టికెట్ రానివారు, గిట్టని వారు ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారని పార్టీలో చర్చ జరుగుతోంది. మరి ఎమ్మెల్యేలు, వారి బంధుగణం, అనుచరులు అలాంటి వ్యవహారాలేం చేయడం లేదా అంటే సమాధానం చెప్పడం చాలా కష్టం. అయితే జరిగింది గోరంతైతే జరుగుతున్న ప్రచారం కొండంతని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రతినిత్యం ఈ ఎమ్మెల్యేలని నీడలా వెంటాడుతోంది షాడో టీం. ప్రత్యర్థులకు చెందిన కొందరు వ్యక్తులు ఎమ్మెల్యేల గ్రూపుల్లోనే ఉన్నారని కూడా చెబుతున్నారు. ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇలా అన్ని విషయాల మీద ఆరా తీయడానికి తెర వెనుక నిఘా టీంలు పనిచేస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. వీరు ఏ పని చేసినా, ఎక్కడ ఎవరితో ఆర్థిక లావాదేవీలు చేసినా వాటిపై గురి పెడుతున్నారు. వెంటనే తమకు తోచిన కోణంలో ప్రచారాలు చేస్తున్నారు, వెళ్లిపోతున్నారు. ఈ క్రమంలో కొందరి ప్రచారాలు సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ అవుతున్నాయి. మరికొందరు తెలివిగా కొన్ని ఆధారాలతో అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తున్నారు. ధర్మవరం నియోజకవర్గంలో పరిస్థితి కొంత భిన్నంగా సాగుతోంది. ఇక్కడ బీజేపీ నుంచి గెలిచి మంత్రిగా ఉన్న సత్యకుమార్పై ఎలాంటి ఆరోపణలు లేనప్పటికీ కూటమి పక్షాల మధ్య వారితో ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇన్ని రోజులు కష్టపడి సత్యకుమార్ విజయానికి కారణమైన తెలుగుదేశం పార్టీని బీజేపీ కొంత చిన్నచూపు చూస్తోందన్న ఆరోపణలు బాగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరికి వారే అన్న చందంగా తయారైంది. ముఖ్యంగా స్టోర్ డీలర్లు, ఇతర పంపకాల విషయంలో ఒక క్లారిటీ రాక సందిగ్ధత నెలకొంది. మరికొందరు నాయకులు పేర్లు చెప్పి చేయాల్సినవి చేస్తున్నారన్న ప్రచారం సాగుతోంది. గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాత్రం ఎవరేమనుకుంటే నాకేంటి అన్న చందంగా తన పని తాను చేసుకుంటూ వెళ్లిపోతున్నారు. దీనిపై అక్కడ ఉన్న టీడీపీలోనూ మరో రెండు గ్రూపులు అధిష్టానానికి ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నట్లు తెలుస్తోంది. పెనుకొండలో మంత్రి సవితపై కూడా ఇలాంటి విమర్శలు వినిపిస్తున్నాయి. అక్కడ ఎప్పటినుంచో బలంగా ఉన్న పార్థసారథి వర్గానికి సవిత గెలుపు తర్వాత కూడా పొసగడం లేదు. దీంతో మంత్రితో పాటు ఆమె అనుచరగణం ఎక్కడ ఏం చేస్తుందో పార్టీ పెద్దలకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వెళ్లిపోతున్నాయని తెలుస్తోంది. సింగనమల, అనంతపురం నియోజకవర్గాల్లో పరిస్థితి ఇంకా దారుణంగా ఉన్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అత్యధికంగా అక్కడి ఎమ్మెల్యేల మీద ప్రచారాలు, ఫిర్యాదుల పర్వం కొనసాగుతోందని టాక్ నడుస్తోంది. పుట్టపర్తిలో ఎమ్మెల్యే సింధూరారెడ్డి కేవలం నామమాత్రపు ఎమ్మెల్యేగానే ఉన్నారని, మిగిలిన పనులన్నీ యథావిధిగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి చేస్తున్నారట. ఎప్పటిలానే కొన్ని వర్గాలకు అక్కడ న్యాయం జరగడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వాస్తవంగా అధికార పక్షాన్ని ప్రస్తుతం వైసీపీ నాయకులు టార్గెట్ చేయాలి. కానీ వైసీపీ నాయకులు ఎక్కడా తెలుగుదేశం ఎమ్మెల్యేలపై ఇంకా విమర్శలు చేయడం లేదు. అసలు వారి గురించి ఆలోచించడం లేదు. కానీ సొంత పార్టీలోని అసంతృప్త నేతలు స్వపక్షంలో విపక్షంలా మారిపోయారు. ఏమన్నా లోటుపాట్లుంటే, పార్టీకి నష్టం జరుగుతుంటే నేరుగా అధిష్టానానికి ఫిర్యాదు చేస్తే పర్వాలేదు కానీ బయట ప్రచారం చేయడం వల్ల ప్రజల్లో ఇప్పటికే ఒక అసంతృప్తి కనిపిస్తోంది. పైగా ఆయా నియోజకవర్గాల్లో ఎక్కడా చెప్పుకోదగ్గ పనులు చేయకపోయినా అప్పుడే ఇలాంటి అవినీతి ఆరోపణలు రావడంపై ప్రజల్లో తీవ్రంగా చర్చ నడుస్తోంది. ఎప్పటికప్పుడు షాడో టీమ్స్ మరో పనిలేదన్నట్లు కదిలితే చాలు కన్నేసి పెడుతున్నారు. నయా ఎమ్మెల్యేల వెనుక పెద్ద పెద్ద గోతులే తీస్తున్నారు. పార్టీ అధిష్టానానికి చెప్పడమే కాకుండా ఎప్పటికప్పుడు తమకున్న సమాచారాన్ని జనంలోకి తీసుకువెళ్తుండడమే అసలు సమస్యగా మారింది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల గురించి నెగిటివ్ టాక్ మొదలైంది. మరి ఈ షాడో టీమ్స్ ని ఈ కొత్త ఎమ్మెల్యేలు ఎలా ఎదుర్కొంటారో, అపనిందల నుంచి ఎలా బయటపడతారో చూడాలి.